అమర్కి ఏం జరుగుతుందో ఏంటోనని బాగి ఒక చోట కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆరు అమర్ దగ్గర నుండి పరిగెత్తుకుంటూ బాగి దగ్గరికి వస్తుంది. మిస్సమ్మ, అవతల మా ఆయన్ని వాళ్ళు చంపేస్తున్నారు, ఆయనకు బాంబ్ ఫిక్స్ చేశారు, అలాగే పిల్లల్ని వెనక వైపు నుండి తీసుకెళ్ళిపోతున్నారు, రా మిస్సమ్మ అని చెప్పి ఆరు పిలుస్తుంటే ఇక బాగికి ఆరు మాటలు ఏమాత్రం వినిపించవు. తను అలాగే అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆరు బాగితో మాట్లాడడానికి చాలాసేపు ప్రయత్నించి, దేవుడా నన్ను చంపేశావు కదా, ఇంకా నీకు నా నుండి ఏం కావాలి, ఎలాగైనా సరే ఒక్కసారి నా మాట మిస్సమ్మకు చేరేలాగా చూడు అని చెప్పి అలా ఆరు ఆ జగన్నాథుడిని తలుచుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఇక ఇంతలో అమావాస్య గడియలు ముగియడంతో ఆరు మాటలు బాగికి వినిపిస్తూ ఉంటాయి. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అక్క మీరెప్పుడొచ్చారు అని చెప్పి బాగి ఆరుని పలకరిస్తుంది. దాంతో ఆరు, మిస్సమ్మ అక్కడ నువ్వు వెళ్ళకపోతే ఆయన చచ్చిపోతారు, ఆయనను కట్టిపడేసి బాంబు పెట్టారు, అలాగే పిల్లల్ని కూడా వెనక వైపు నుండి తీసుకెళ్ళిపోతున్నారు మిస్సమ్మ, త్వరగా వెళ్ళాలి, టైం లేదు, నువ్వు కనుక వెళ్ళకపోతే ఆయన చనిపోతారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో బాగి కంగారుగా మేజర్ వాళ్ళ దగ్గరికి వచ్చి, సార్ ఆయనకు బాంబు ఫిక్స్ చేశారట, అలాగే పిల్లల్ని వెనక వైపు నుండి తీసుకెళ్ళిపోతున్నారట, మనం త్వరగా వెళ్ళాలి సార్ అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇక రాథోడ్ బాగితో కలిసి అమర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. బాగి బాంబు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు అమర్, వద్దు మిస్సమ్మ, ఆ బాంబు పేలే అవకాశం ఉంది, అసలు ఆ బాంబుకి ఏ వైర్లు ఉన్నాయో చెప్పు అని అంటూ ఉంటే అప్పుడు బాగి గ్రీన్, ఎల్లో, బ్లాక్ ఇవన్నీ కూడా ఉన్నాయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో జాగ్రత్తగా బ్లాక్ వైర్ని కట్ చేయి మిస్సమ్మ, అప్పుడు ఆ బాంబు డిఫ్యూజ్ అయిపోతుంది, లేదంటే పేలుతుంది, జాగ్రత్త అని చెప్పి అలా అమర్ అంటూ ఉంటే అమర్ ఇన్స్ట్రక్షన్స్తో బాగి ఆ బ్లాక్ కలర్ వైర్ని కట్ చేసి ఇక అలా బాంబు పేలకుండా ఆపేస్తుంది. అలా రాథోడ్ బాగి ఇద్దరు కలిసి అమర్ కట్లను విప్పుతారు. ఏమండి పిల్లల్ని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు అని చెప్పి బాగి అంటూ ఉంటే పద మిస్సమ్మ వెళ్దామని చెప్పి అమర్ అలా బాగిని తీసుకుని వచ్చి పిల్లల కోసం వెతుకుతూ ఉంటాడు. అరవింద్ పిల్లల్ని తీసుకుని ఒక చోటికి వస్తాడు. ఇక బాంబు ఇంకా పేలకపోవడంతో ఇప్పటి వరకు బాంబు పేలలేదండి, మనం ఫిక్స్ చేస్తున్న టైం ప్రకారం ఈ పాటికి ఆ బాంబు పేలాలి కదా అంటే ఆ అమరేంద్ర తన తెలివితేటలతో బాంబు పేలకుండా ఆ బాంబుని డిఫ్యూజ్ చేశాడనమాట. అయితే మనం ఒక పని చేద్దాం, మనం అందరం ఇలా గుంపుగా వెళ్లకుండా తలా ఒక వైపుకి డివైడ్ అవుతాము, నాలుగు దిక్కులు డివైడ్ అయితే అప్పుడు ఆ అమరేంద్ర మనల్ని పట్టుకోవడం కష్టం అని చెప్పి అరవింద్ ప్లాన్ వేస్తాడు. ఇక అలా కొంతమంది పిల్లల్ని తీసుకుని తీవ్రవాదులు డివైడ్ అయ్యి నాలుగు దిక్కులు కూడా వెళ్ళిపోతారు. ఇక అమర్, మేజర్, రాథోడ్ వీళ్ళంతా కూడా ఒక చోటుకొచ్చి పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడు అమర్ మేజర్ వాళ్ళతో, సార్ నా డౌట్ ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా గుంపులుగా వెళ్ళుండరు, వాళ్ళు డివైడ్ అయ్యి పిల్లల్ని తీసుకుని వెళ్ళుంటారు, అందుకే మనం కూడా డివైడ్ అయ్యి పిల్లల్ని వెతుకుదామని చెప్పి అమర్ అంటూ ఉంటే, సరే అమరేంద్ర అని చెప్పి ఫారెస్ట్ ఆఫీసర్ మేజర్ ఒకవైపు, రాథోడ్ బాగి ఒకవైపు, అమర్ ఒకవైపు, ఇలా అందరూ కూడా విడివిడిగా విడిపోయి తీవ్రవాదుల కోసం పిల్లల కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఒక చోట కొంతమంది తీవ్రవాదులు పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే మేజర్, ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళని అడ్డుకుంటారు. చూడండి మేజర్, మా దారికి అడ్డు వస్తే పిల్లల్ని షూట్ చేస్తామని చెప్పి వాళ్ళు బెదిరిస్తూ ఉంటే అప్పుడు మేజర్ ఆ తీవ్రవాదులను షూట్ చేసి పిల్లల్ని కాపాడుతాడు. మరోపక్క బాగి, రాథోడ్ ఇద్దరూ కలిసి కొంతమంది తీవ్రవాదులతో ఫైట్ చేస్తూ ఉంటారు. ఆరు కూడా వాళ్ళకి కనిపించకుండా వాళ్ళతో కలిసి ఫైట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ తీవ్రవాదులకు ఆరు కనిపించకుండా అలా వాళ్ళని వెనక నుండి గన్ తీసుకొని వీపు మీద కొడుతూ ఉంటే ఎవడరా నన్ను కొట్టేది అని చెప్పి వాళ్ళు చుట్టుపక్కల అంతా కూడా తిరిగి చూస్తూ చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అలా ఆరు, బాగి ఇద్దరు కలిసి తీవ్రవాదులను చిత కొడుతూ ఉంటారు. ఇక వాళ్ళలో ఒక తీవ్రవాది అంజుని తీసుకుని బలవంతంగా ఎత్తుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కొంత దూరం వెళ్ళిన తర్వాత అటువైపుగా ఒక చిరుత పులి వస్తూ ఉంటుంది. ఆ చిరుత పులిని చూడగానే ఆ తీవ్రవాది భయపడిపోయి అంజుని అక్కడే వదిలేసి అతను అక్కడి నుండి పారిపోతాడు. దాంతో అంజు కూడా ఆ చిరుత పులిని చూసి ఎంతగానో భయపడిపోతూ మిసమ్మ మిసమ్మ కాపాడు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో బాగి ఆరు ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ అంజు దగ్గరికి వస్తారు. ఇక అక్కడికి వచ్చేసరికి వాళ్ళెదురుగా చిరుత పులి ఉంటుంది. ఇక దాన్ని చూడగానే అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. ఆ తీవ్రవాది అక్కడి నుండి పారిపోయేటప్పుడు అక్కడ ఒక గన్ పడేసుకుంటాడు. ఇక బాగి ఎంతో ధైర్యంగా ఆ గన్ని పట్టుకొని పులి ఉన్న వైపు షూట్ చేస్తుంది. ఇక దాంతో ఆ శబ్దం వినగానే పులి అక్కడి నుండి పారిపోతుంది. నాన్న అంజు నీకేం కాలేదు కదా అని చెప్పి అలా బాగి ప్రేమగా అంజుని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటుంది. మిస్సమ్మ అమ్ము అని చెప్పి ఆరు అంటూ ఉంటే పదండక్క వెళ్దామని చెప్పి అలా బాగి, అంజు, ఆరు వీళ్ళు ముగ్గురు కలిసి అంజు వాళ్ళు ఉన్న వైపు వెళ్తూ ఉంటారు. ఇక అమర్, అరవింద్ కొంతమంది పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు అరవింద్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అమరేంద్ర కరెక్ట్గా దొరికావు, నీకోసమే నేను కూడా వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అమర్కి అరవింద్ గన్ గురి పెడతాడు. ఇక దాంతో అమర్ ఒక్కసారిగా తన కాలితో అరవింద్ చేతిని తన్ని గన్ కింద పడేలాగా చేస్తాడు. తర్వాత అరవింద్ని చితక్కొట్టి పిల్లల దగ్గరకు వెళ్ళి మీకేం కాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే డాడ్ అంటూ పిల్లలు అమర్ని ప్రేమగా హగ్ చేసుకుంటారు. ఇక కింద పడిపోయిన అరవింద్ అక్కడున్న గన్ తీసుకొని పిల్లల్ని షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళందరికీ అడ్డుగా నిలబడి ఉంటాడు. దాంతో అరవింద్ షూట్ చేసిన బుల్లెట్ అమర్ గుండెలోకి దూసుకుపోతుంది. ఇక అలా అమర్ రక్తపు మడుగులో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అరవింద్ మరొకసారి అదే గన్తో అమర్ని షూట్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ గన్లో బుల్లెట్స్ అయిపోవడంతో ఇక మిగతా పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళు అరవింద్ని పట్టుకుంటారు. ఇక ఒక్కసారిగా అమర్ అలా రక్తపు మడుగులో కుప్పకూలడంతో బాగి, ఆరు పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరూ కలిసి అమర్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అక్కడ అమర్ చాలా సీరియస్ కండిషన్లో ఉంటాడు. స్ట్రెచర్ మీద అమర్ని ఎమర్జెన్సీ రూమ్కి తీసుకుని వెళ్తారు. అక్కడ అమర్లో ఎటువంటి చలనం లేకపోవడంతో అమర్ని బతికించడానికి డాక్టర్లు ముందుగా షాక్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇక ఇదంతా కూడా అక్కడున్న గ్లాస్లో నుంచి చూస్తూ బాగి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నలుగురు పిల్లలు కూడా డాడ్ డాడ్ అంటూ ఏడుస్తూ రాథోడ్ని పట్టుకొని అలా ఏడుస్తూనే ఉంటారు. ఇక రాథోడ్ కూడా అమర్ పరిస్థితి చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటే ఆరు కూడా హాస్పిటల్కి వచ్చి ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఆరు పిల్లల్ని ఓదార్చడం కోసం అని చెప్పి పిల్లల దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడు గుప్తా ఆరుని ఆపుతాడు. నేను నా పిల్లల దగ్గరికి వెళ్ళాలి గుప్తా గారు, వాళ్ళని ఓదార్చాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళకూడదు బాలిక, నువ్వు అక్కడికి వెళ్ళావంటే ఆ బాలిక నిన్ను పలకరిస్తుంది, నన్ను మాయ చేసి వెళ్ళినట్టు కాదు నువ్వు వాళ్ళని మాయ చేయడం. ఇప్పుడు నీ ఉనికి నీ పిల్లలకి తెలియదు, నీ మాటలు వాళ్ళకి ఎటువంటి ఓదార్పుని ఇవ్వలేవు అని చెప్పి అలా గుప్తా ఆరుని ఆపుతాడు. దాంతో ఆరు ఏమి చేయలేని పరిస్థితుల్లో ఒక దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మొత్తానికి అలా ఆరు, బాగి వీళ్ళంతా కలిసి పిల్లల్ని కాపాడతారు. కానీ అమర్ మాత్రం తన గుండెల్లోకి బుల్లెట్ దూసుకుపోవడంతో చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.